వాస్తవానికి భూమన కరుణాకర్ రెడ్డి గారు కెమెరా ముందుకు వచ్చాడంటే మాత్రం రాష్ట్రంలో కొంతమంది గుండెల్లో మాత్రం రైలు పరిగెడతా ఉన్నాయి. ఇది ఎవరు అవునన్నా ఎవరు కాదనుకున్నా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక అలిగేషన్ కానీ చేస్తే రాష్ట్రం మొత్తం ఆ అలిగేషన్ వైపు చూసేటట్టు అయిపోయింది పరిస్థితి. ఆయన టీటీడీలో జరుగుతున్న ఏ ఒక్క చిన్న పొరపాటునైనా కానీ ఆయన అంగీకరించట్ల. Because ఆయనకి వెంకటేశ్వర స్వామి వారి పైన అంత ప్రేమ ఉంది, హిందూ మతం పైన అంత గౌరవం ఉంది. ఇక ఏదో బట్ట కాల్చి మొఖాన వేయాలనే విషయాలు అయితే ఆయన చెప్పట్ల, పక్కా ఆధారాలు తీసుకొచ్చి పక్కా ప్రూఫ్లతో ఆయన చూపిస్తూ ఉన్నాడు. ఇక భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎప్పటి నుంచో టార్గెట్ లిస్ట్లో ఉన్నారు. ఆయన మీద కేసు పెట్టాలి, ఆయన మీద కేసు పెట్టాలి ఇది అని చెప్పి. ఆ మధ్య టీటీడీ చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడు గారు అయితే రాస్కెల్ ఈడియట్ అది ఇది అని చెప్పి రెచ్చిపోయి మేము కేసు పెట్టేస్తాం కేసు పెట్టేస్తాం ఉన్నారు. నిన్న కేసు పెట్టడం జరిగింది. ఉదాహరణకు చెప్పాలనుకుంటే నిన్న కేసు సంబంధించి మాట్లాడాలనుకుంటే శ్రీ మహావిష్ణు విగ్రహం శనీశ్వరుడు విగ్రహానికి తేడా తెలియని వాళ్ళు నాకు తెలిసి హిందువులు ఎవరు ఉండరు. శ్రీ మహావిష్ణువుకు ఉండే శంకులేంటి, లేకపోతే ఇక్కడ ఉండేది ఏంటి? శనీశ్వరుడికి శ్రీ మహా మహావిష్ణువుకి తేడా తెలియని హిందువులు ఎవరైనా ఉంటారా? ఎవరైనా ఉంటారా? భూమన కరుణాకర్ రెడ్డి గారు ముందు ఏ అలిగేషన్ చేసినా కూడా టీటీడీ వాళ్ళు లేదు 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 అని అంటారు. తీరా ఈఓ గారో లేకపోతే టీటీడీకి సంబంధించిన ఏదో ఒక అంశం బయటకు వచ్చే తర్వాత నిజమని నిరూపితమైంది. అది ఎన్నో ఇష్యూలు ఈ సంవత్సర కాలంలో చూస్తూ ఉన్నాం. అంతెందుకు గోవుల విషయంలో టీటీడీ చైర్మన్గా ఉన్న బీఆర్ నాయుడు గారు ఎదురుదాడి చేశారు. అసలు ఏ గోవులు చచ్చిపోలేదు, ఏ యా యా ఇది అని. తీరా భూమన గారే రైట్ అని చెప్పి స్వయంగా ఇన్ని గోవులు చనిపోయినాయి అని చెప్పి టీటీడీ ఈఓ శ్యామలరావు గారు వచ్చి బయటకు వచ్చి చెప్పారు. అఫ్కోర్స్ ఆయన అందుకే తీసి పక్కన పెట్టి ఉంటారు కూడా. ఇట్లాంటి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. లడ్డు అంశం మీద భూమన కరుణాకర్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు. అక్కడికి వెళ్ళి నా కుటుంబం సర్వనాశనం అయిపోద్ది నేను కానీ తప్పు చేస్తే అని చెప్పి హారతి వెలిగిస్తే లోకేష్ గారు స్వయంగా ఛాలెంజ్ చేద్దా దీపం వెలిగిద్దామంటే ఆయన రాలా, ఈయన పోయి వెలిగించాడు. ఈ వన్ ఇయర్ కాలంలో భూమన గారు ఎప్పుడు కెమెరా ముందుకు వచ్చినా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా భూమన గారు ఏ ఏం చేస్తున్నారు, ఆయన సమాధానం అన్న చెప్పండి అంటే ఎదురుదాడి చేస్తూ ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం తరపున. ముందు ఎదురుదాడి చేస్తూ ఉంటే తర్వాత భూమన గారు రైట్ అని చెప్పి అర్థమవుతా ఉంది. ఆ రోజు భూమన గారు ఈ గోవులు చచ్చిపోయినప్పుడు నేను వచ్చి నిరూపిస్తానంటే భూమన గారు రాకుండా ఎన్ని విధాలు అడ్డుకోవాలో అన్ని విధాలు అడ్డుకున్నారు. ఆ డ్రామా రాష్ట్రం మొత్తం చూసింది, రాష్ట్రం మొత్తం చూసింది. ఈయన ఇంటి దగ్గర ముందే హౌస్ అరెస్ట్ చేసి ఈయన బయటికి రాకుండా అప్పు అప్పటికైనా వచ్చి రోడ్డు మీద పడుకొని నన్ను నేను దేశపోట్ర బాబోయ్ నేను చెబుతానన్నా కూడా తీసుకోవాలా. పోలీసు వారు ఎక్కడికక్కడ ఈయన్ని అడ్డుపెట్టే ప్రయత్నం చేశారు. అయినా కూడా ఈయన భయపడకుండా పోరాటం అనేది ఆపలే. ఈనాటికి కూడా ఇప్పటికి కూడా కేసు పడుతున్నా అని తెలిసినా లేకపోతే ఇంకోటి ఇంకోటి అని తెలిసినా ఆయన పోరాటం మాత్రం చేస్తూ ఉన్నారు. నిజంగా భూమన్ గారు లాంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి దొరకడం జగన్ గారు అదృష్టం. నిజం చెప్పాలంటే రాజశేఖర్ రెడ్డి గారు చేసినటువంటి పోరాటంలో అందరు నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పడుతున్న సందర్భంలో జగన్ గారికి ఇంత అండగా ఉండటం మాత్రం నిజం కార్యకర్తలకు చాలా ఆనందంగా ఉంటుంది, కార్యకర్తలు కూడా ధైర్యంగా ఉంది. ఇటువంటి నాయకులు ఉన్నారు బాబు ఐదని అంటే ఎన్నైనా పని పోరాటం చేస్తూ ఉన్నారు. ఆ పేర్ని నాని గారు, అంబటి రాంబాబు గారు, లేకపోతే భూమన గారు, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ ఒకేసారి ఇప్పుడు మెడికల్ కాలేజీల అంశం చూడండి, అందరూ ఒకేసారి వచ్చారు. భూమన గారు ప్రెస్ మీట్ కానీ, భూమన గారు ఒక వీడియో రిలీజ్ చేసినా, భూమన గారు టీటీడీలో జరుగుతున్న ఇష్యూ చూడండి, రాష్ట్రం మొత్తం ఆరు మీడియా సంస్థలు దాని మీద కూర్చుంటుంది ఎదురుదాడి చేయడానికి. టీటీడీ వాళ్ళు ఎదురుదాడి చేయడానికి కూర్చుంటున్నారు. సమాధానం చెప్పండి అంటే ఎదురుదాడి లేకపోతే కేసు. ఇక టీటీడీ సంబంధించినట్టు కాకుండా టీడీపీ వాళ్ళ నాయకులు కూడా కొంతమంది ఇంకా ఎదురుదాడి. అంతిమంగా దేవదేవుడి మీద ఎవరు కూడా అబండాలు ఎవరు వేయరు. తప్పులుంటే సరి చేసుకోండి. టీటీడీ వాళ్ళు తప్పులుంటే ఈ నిమిషానికే సరి చేయండి. సరి చేసుకోకుండా ఎదురుదాడి చేసి అక్రమ కేసులు పెట్టడం మంచి పద్ధతి కాదు. అది ఎప్పుడు కూడా మంచి పద్ధతి కాదు. దేవుడు అనేవాడు అందరి వాడు, ఏ ఒక్కరి వ్యక్తో కాదు. అసలు భూమన గారికి అంత దేవుడి మీద దేవుడు భూమన గారి వైపు లేకపోతే రెండుసార్లు చైర్మన్ ఎందుకు అవుతారు? ఆ మాడ వీధుల్లో చెప్పులు లేకుండా తిరిగి ఆయన నిర్ణయం ఈయన ఈయన హయాంలో ఎందుకు వచ్చింది? ఎస్వీబీసీ ఛానల్ ఈయన హయాంలో ఎందుకు వచ్చింది? ఎన్నో ఉన్నాయి ఈయన హయాంలో కూడా నిర్ణయాలు, మంచి నిర్ణయాలు. ఇంకా ఈయన మీద ప్రేమ లేకపోతే అవన్నీ దేవుడు ఎందుకు చేయించుకుంటాడు ఈయన చేత?